అందరికీ హాయ్ అండి. Hi hi hi. ఇక్కడ చూస్తున్నది మీరు ప్రేమ్ మందిర్, ప్రేమ్ మందిర్ ఇన్ మధుర. మధుర అంటే కృష్ణుని జన్మస్థలం అండి. కృష్ణుని జన్మస్థలం మధుర. అక్కడ కృష్ణుడు ఎలా గోవుల్ని కాస్తూ ఉన్నాడో చూడండి. ఎంత బాగా గోవుల్ని కాస్తూ ఉన్నాడు కృష్ణుని. జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఉన్నాడు కృష్ణుడు. గోవులు, గార్డెనింగ్ అంతా ఇక్కడ. అప్పట్లో కృష్ణుడు ఇక్కడ గోవులను కాస్తూ ఉండేవాళ్ళట. చూడండి ఎంత బాగా గోవుల్ని కాస్తున్నాడు. మన కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తున్నారండి. చూడు ఎంత బాగా ఉందో. ఇవన్నీ నేను చూపిస్తాను చూడండి, జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇలాంటి ఇంకా ఎన్నో చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అద్భుతమైన వీడియోలు నేను షేర్ చేస్తూ ఉంటాను చూడండి. చూస్తున్నారా గార్డెనింగ్ కూడా ఎంత బాగుందో, ఎన్ని రకాల పుష్పాలు ఎంత చక్కగా అలంకరించారో. గార్డెనింగ్ అంతా కూడా చాలా బాగుందండి. గోవులు కాస్తూ ఉన్న కృష్ణుడు, సత్యభామ, గోపికలందరూ అందరితో విహరించుకుంటూ ఎంత బాగా నందనవనంలో ఎంజాయ్ చేస్తూ ఉన్న కృష్ణుడు. ఇవే కాదండి, ప్రేమందిర్లో చాలా రకాల రాసలీలలు, కృష్ణుడి చిలిపితనంలో చేసిన, గోపికలతో చేసిన అల్లరి అన్నీ మనకు కళ్ళకు కట్టినట్టుగా చూపించారండి. చాలా చాలా బాగుందండి. ప్రేమందిర్ డే టైంలో వచ్చి చూసి వెళ్ళామండి ఇంతకుముందు, కానీ అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదు అనేసి మళ్ళీ ఒకసారి నైట్ టైంలో చూసి మనం ఆనందిద్దాము అని ఈసారి వచ్చి నైట్ స్టే చేసి మరీ చూసామండి. చాలా చాలా బాగుంది. ఇక్కడికి వచ్చే సందర్శకులు కూడా అసలు భారీగా ఉన్నారండి. చాలా మందితో కిటకిటలాడిపోతుంది ప్రేమ్ మందిర్. చాలా లైటింగ్స్ అవి అన్నీ ఒక్క వీడియోలో అన్నీ రావు కదండి. నేను అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. కృష్ణుడు చేసిన చిలిపి పనులన్నీ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అన్ని వీడియోస్ చూస్తూ ఉండండి. ఎంత అద్భుతమో కదండి. ఇంత అద్భుతాన్ని చూడడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ అన్నీ చూస్తూ ఉండండి. చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. కృష్ణుడు ఎంత చక్కగా నాగేంద్రుని చూడండి చూడండి ఎంత చక్కగా నాగేంద్రుని పడగ మీద కూర్చుని విహరిస్తున్నాడు. తాండవవనంలో చక్కగా గోపికలందరూ చుట్టూ ఉండి ఆ లైటింగ్స్, ఆ గార్డెనింగ్, ఆ ఎంత చక్కగా జూమ్ చేసి చూపిస్తాను చూడండి. కృష్ణుడు ఎంత చక్కగా విహరిస్తున్నాడు, ఎంత చక్కగా విహరిస్తున్నాడు చూసారండి. ఎంత అద్భుతమో కదా. ఇలాంటి అద్భుతమైన వీడియోలు చాలా.